నంద్యాలలో జూన్ 5వ తేదీన జరిగే మెగా జాతీయ లోక్ అదాలత్ విజయవంతం చేయాలని మూడవ అదనపు జిల్లా judge Amannaraju, judicial first class magistrate Lakshmi కర్రీలు పేర్కొన్నారు. శనివారం కోర్టు ఆవరణలో పోలీసు అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. పోలీస్ స్టేషన్ల ప్రకారం రాజీ కాగల కేసుల్లో కక్షిదారులను ప్రోత్సహించాలని పోలీసు అధికారులకు సూచించారు. కుటుంబ కలహాలు, ఎంసీ కేసులు పెట్టి ఎక్సైజు తదితర కేసులను త్వరితగతిన పరిష్కరించడానికి కృషి చేయాలని పోలీసు అధికారులను ఆదేశించారు. అనంతరం పోలీస్ స్టేషన్లో రాజీ కాగల కేసుల గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశంలో additional SP Manda Javali, one town CI Sudhakar రెడ్డిలు, two town CI Kambagiri Ramudu, traffic CI Mallikarjuna Gupta, PP Srinivasulu, ఇక లోక్ అదాలత్ సిబ్బంది రామచంద్రారెడ్డి, ఉమాదేవి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మీరు పీపీ గారు. Right sir. అలాంటివి కాకుండా don't thousands of case ఉన్నప్పుడు one case they are not incline and they are not interest to compromise, leave it because it's their legal right. మనం చెప్పడం సహజమైంది. ఈవేళ లోక్ అదాలత్ రెండు case party before the Lok Adalat. In fact I directed him to appear before the authority. రాలే, అడ్రస్ చేద్దాం అనుకున్నా డిఎస్ ఎస్పీకి డిసిప్లినరీ యాక్షన్ కొరకు party himself appeared and he gave complaint against legal courts అన్నా కూడా it is your duty. Whatever the deeds, whatever the acts మీరు చేసింది ఈశ్వరానికి ఏమన్నా మీరు ఇలా టైం లేదని ఆగిపోతున్నారా? Why you are not meeting the magistrates? Request all the officers, kindly bestow your personal attention. పాతది టైము జవన్ అయిపోయింది. So now your DSP young dynamic officer is came and it seems all the SHOs are also dynamic. ఆ డైనమిక్ అని ప్రూవ్ చేసుకోవాలంటే you must give disposals Lok Adalat especially. ఎందుకంటే మా ట్రయల్ కోర్ట్స్కి వచ్చేటప్పటికి అసిస్టెంట్ సెషన్స్ కానీ సెషన్స్ కోర్ట్స్లో కానీ కాంపౌండబుల్ కేసెస్ ఉండవు. ఓన్లీ కాంపౌండబుల్ కేసెస్ ఏంటంటే ట్రయల్ మ్యాజిస్ట్రేట్ కోర్ట్ లెవెల్లో ఉంటుంది. I'm aware of the fact రెగ్యులర్గా మంత్లీ ఇటు వరకు వస్తుంది. కానీ ఈ సంవత్సరం ఏంటంటే ఒక మంత్ మనకి క్యాన్సిల్ అయ్యి వచ్చింది, 2 మంత్స్ టైం దొరికింది మెగా లోక్ అదాలత్. ఎవ్రీ మంత్ మెగా లోక్ అదాలత్ అని కండక్ట్ చేస్తున్నాము. దానికి ఏమంటే మనం ఎక్స్క్యూజ్ ఉండేది, సార్ మొన్ననే కదా మేము చేసామని చెప్పడానికి. సో నవ్వేంటంటే 2 మంత్స్కి ఒకసారి వచ్చింది కాబట్టి you must show some progress. Me officer SDPO గారు కొత్త వచ్చారు, నేను కొత్తగా వచ్చినారు, మ్యాజిస్ట్రేట్ గారు కొత్త వచ్చినారు. Some of the officers also came new, రీసెంట్గా చార్జ్ టుక్ చేసినారు. పాత ఆఫీసర్స్ గురించి మిగతా వాళ్ళ గురించి వదిలిపెట్టేయండి. You are aware of the difficulties. కోర్టుకి ఏమైనా మీకు ఇబ్బంది ఉండి మెన్ పవర్ గురించో లేకపోతే మా మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర నుంచి నెంబరింగ్ దగ్గర, లేకపోతే అంటే నెంబరింగ్ అంటే in the sense regular numbering కాదు. So far Lok Adalat cases are concern మీకు ఏమైనా ఇబ్బంది ఇచ్చిందే ఉంటే ఏపీపీ గారు ఇక్కడే ఉన్నారు. Main offences, compoundable offences, main offence compoundable అయినప్పుడు సమ్ ఆఫ్ the ఉన్నాయంటే విత్డ్రా చేయడం కానీ, లేకపోతే మీకు వేరే ఏదైనా DP Act, for example DP Act అది non compoundable, 498 compoundable, 490 అలాంటి చిన్న చిన్నటువంటి లీగల్ ఫార్మాలిటీస్ ఏమైనా మేము చేయాలనుకుంటే definitely we will consult with the learned APP and we will do it. We must see that good number of cases should be disposed of in mega Lok Adalat so far Nandyal is concerned. Kurnool తర్వాత మనకి నంద్యాల ఎక్కువ number of courts are there. So my sincere request all the officers, kindly bestow our personal attention. Court constable మనకన్నా మీకంటే you are busy with your regular duties, law and order problems others ఉంటాయి. I can understand your difficulty. Court కానిస్టేబుల్స్కి ఎక్కువ అవగాహన ఉంటా ఉంటుంది, what are the cases going to be compromised or something like that. అవి ఉన్నప్పుడు మీరు కొంచెం వాళ్ళకి ఏదైనా అసిస్టెన్స్ అంటే పంపించడం, లేకపోతే వాళ్ళని పిలిపించి మీరు, ఎందుకంటే కోర్టు కానిస్టేబుల్ లెవెల్లో వాళ్ళు మాట్లాడితే వినరు. ఒకసారి జనరల్గా మీరు సబ్ బీయింగ్ the SHO మీరు పిలిపిస్తే వింటారు. రీసెంట్గా ఇవాళ పొద్దున రెండు స్టేషన్ దగ్గర నుంచి ఒక ఇది వచ్చింది నాకేంటంటే, you are insisting, police people are insisting for withdrawal the cases అని. ఏదే కేసు అది పొద్దున పిలిచాను నీకు?
హలో Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు.